దమ్ముంటే మా దగ్గరికి రా, నిలబడు. అభివృద్ధి చేస్తామని నిలబడు. అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ బీసీలు తొంభై పర్సెంట్ బీసీలు ఉన్న నియోజకవర్గం ఇది. ఈ బీసీలను ఎవరు తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఈ రోజు వరకు కష్టాలు అనుభవిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ. ఎంతో మంది నాయకులు మారుతారు పార్టీలు, కానీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉండే కార్యకర్తలకి మనము గౌరవం ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీకి పుట్టగతులు కూడా ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు అనుభవించారు ఈ నియోజకవర్గంలో. ఈ బీసీల్ని అణగదొక్కుతున్నారు, కానీ తెలుగుదేశం పార్టీ ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం చేసేంత వరకు మేము పోరాడతాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం నేను కట్టుబట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నా పైన రౌడీ షీటర్లు పెట్టినా నేను భయపడలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పది సార్లైనా నేను జైలుకి వెళ్తా, పది సార్లైనా నేను రౌడీ షీటర్లు పెట్టుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. రాబోయే పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పాఠంలో నడిపించే వరకు మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే వర్గాలతో మన నియోజకవర్గం అభివృద్ధి చెందదు. అందరూ కలిసికట్టుగా పని చేస్తేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన నియోజకవర్గం వలసల నియోజకవర్గం. అయ్యా ఇన్ఛార్జ్ గారికి నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గానికి సాగునీరు తెచ్చేంత వరకు నువ్వు చంద్రబాబు నాయుడు కాలు పట్టుకుంటావో ఎవరు కాలు పట్టుకుంటావో నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు కాలు పట్టుకుని ఈ నియోజకవర్గానికి సాగునీరు ఇస్తే మనకు ఎమ్మెల్యే టికెట్ కాదు ముఖ్యము, మనము మనకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జిగా. ఆ ఇన్ఛార్జిగా నువ్వు ఉండి నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వహిస్తే మరి వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ నిలబడిపోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎంతో మంది బాలారెడ్డి ఈ మధ్యన ఆఫీసర్స్ బెదిరించడం జరుగుతుంది. నీకు దమ్ముంటే మా దగ్గరికి రా, నిలబడు, అభివృద్ధి చేస్తామని నిలబడు. అంతేగాని ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ బెదిరిస్తే ఒక ఆడదాన్ని బెదిరించినట్టే. ఎందుకంటే ఆఫీసర్స్ బెదిరించే కాదు. ఈ రాఘవేంద్ర రెడ్డికి ఈ రాఘవేంద్ర రెడ్డి ధర్మరాయుడు, ఎందుకంటే అన్నిటినీ మనసులో పెట్టుకుంటాడు, కానీ ఈ రామేశ్వర రెడ్డి మాత్రం పెట్టుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఏదికైనా సిద్ధమే అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గం.
ఎంతో మంది కార్యకర్తలు కృషించి నశించిపోయినారు. ఈ రోజు ఆ కార్యకర్తల కోసం మనము వాళ్ళకి భరోసా ఇవ్వకపోతే ఈ తెలుగుదేశం పార్టీ జెండా మోసుకునే బాధ్యత కూడా మనదే అని చెప్తున్నా. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి గారికి అతి మంచితనము. ఎందుకంటే మా నియోజకవర్గము చదువు లేదు, సంద లేదు, కానీ నమ్మితే ప్రాణాలు ఇచ్చే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అయ్యా రాఘవేంద్ర రెడ్డి గారు, నేను ఒక ఇన్ఛార్జ్ తమ్ముడుగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ నియోజకవర్గానికి నువ్వు నిధులు తెచ్చి మనకు పార్టీ మన పదవుల కంటే మనకు బాధ్యత ఎంతో ముఖ్యము. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించు. రేపు బాగారెడ్డి ఎలా గెలుస్తాడో నేను చూస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. బాలారెడ్డికి ఇక్కడ ఉండేది రెండే పర్సెంట్ వాళ్ళకి ఓట్ బ్యాంకు అయినా మన బీసీని శాసిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. మన బీసీలు అమ్ముడుపోతారట, మన బీసీలు అమ్ముడుపోరు, నమ్మితే ప్రాణాలు ఇస్తారే తప్ప అమ్ముడుపోయే వ్యక్తులు కాదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి తిక్కారెడ్డి వర్గము, రాఘవేంద్ర రెడ్డి వర్గము ఇంకో వర్గం కాదు, మనమందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ కోసం మనం ప్రాణాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో గెలిపించేంత వరకు మీరందరూ కష్టపడి పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గం చాలా వెనుకబడింది, అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి. ఒక సీసీ రోడ్ల కాడ నుంచి, తాగునీటి సమస్య కాడ నుంచి ప్రతి ఒక్క దాంట్లో విద్యాపరంగా కూడా ఈ బాలారెడ్డి విద్యాపరంగా ఎక్కడ అభివృద్ధి చెందుతుందో అని విద్యాపరంగా కూడా ఆయన అణిచివేశాడు. ఎక్కడ స్కూళ్ళు లేవు, డిగ్రీ కాలేజీలు లేవు. ఇవన్నీ మనం సాధించి పెడితే రేపు ముందు భవిష్యత్తుకి మనం ఒక మంచి దారి చూపించిన వల్ల అవుతామని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, నేను ఈ ఆవేశంతో మాట్లాడినందుకు ఇక్కడ ఎవరికైనా క్షమించండి. నేను ఎందుకంటే ప్రతి దినము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, మనోభావాల్ని, వాళ్ళ కష్టాలు చూస్తున్నాను కాబట్టి ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరిగితే నేను అన్నిటికీ సిద్ధంగా ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.